అందరికీ నమస్కారం. శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాచ శతం వసంతాన్. అంటే వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు హాయిగా వర్ధిల్లి శాంతియుతంగా, సుఖంగా, ఆరోగ్యంగా, ఆనందంగా జీవించాలి. అంటే మానవుడు నిండు నూరేళ్ళు సుఖంగా, సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవించాలి. అది అది మానవ జీవితానికి ఒక అర్థం, పరమార్థం. అయితే అలా ఉండడానికి మనకి ఏం బాగుంటే, ఏ మూడు బాగుంటే మనం వందేళ్ళు సెంచరీ కొట్టేస్తామో ఆ మూడు ఏంటంటే దినచర్య, ఋతుచర్య, షడ్రసోపేత ఆహారం. ఈ మూడే కాన్సెప్ట్స్. ఈ మూడు కరెక్ట్గా ఉంటే మనం పెద్ద పెద్ద జబ్బులు బారిన పడకుండా మనం ఈజీగా వందేళ్ళు హాయిగా బతికేయచ్చు అనమాట. దినచర్య అంటే లేచే టైము, తినే టైము, పడుకునే టైము, పనిచేసే టైము, అంటే ఒక ఒక ట్వంటీ ఫోర్ అవర్స్, ఇరవై నాలుగు గంటలు మనం ఎలా ఉండాలనేది చేసామనుకోండి. అంటే శరీరానికి ఒక ధర్మం ఉంటుంది. ఆ ధర్మాన్ని మనం కాపాడాలి. అంటే ఏంటి, దానికి ఏ టైంకి ఏమి ఇవ్వాలో అది ఇచ్చేస్తే ఈ ఇంజిన్ వందేళ్ళు తిరిగేస్తుంది అనమాట. ఏ టైంకి పడుకోబెట్టాలి, ఏ టైంకి లేపాలి, ఏ టైంకి స్నానం చేయించాలి, ఏ టైం మొహం కడగాలి, ఏ టైం స్నానం చేయించాలి, ఏ టైం ఎక్సర్సైజ్ చేయాలి, ఏ టైం యోగా ధ్యానం చేయాలి, ఏ ఆహారం తీసుకోవాలి, ఏ టైంలో తీసుకోవాలి, ఆహారం అంటే ఏ టైంలో తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఏ టైంలో పని చేయించాలి శరీరంతో, ఏ టైంలో ఆనందంగా ఉండాలి, ఏ టైంలో నిద్రపోవాలి. సో ఇది ఇది ఒక ఇరవై నాలుగు గంటలు డే లైఫ్ అంటామన్నమాట. ఆ దినచర్య ఆ దినచర్య అనేది కరెక్ట్గా ఉందనుకోండి, సగం health సెట్ అయిపోద్ది అనమాట. ఇక ఋతుచర్య అంటాం. ఋతుచర్య ఏంటంటే వర్ష ఋతువు, మనకు ఆరు ఋతువులు కదా, మూడు సీజన్స్, వర్షాకాలం, వేసవకాలం, శీతాకాలం, మనకు కాలాలు తెలుసు. ఋతువులు ఆరు ఋతువులు, ఒక్కొక్క కాలంలో రెండేసి ఋతువులు ఉంటాయి. అలా ఆరు ఋతువులు. ఇవేంటంటే ఆ ఋతుచర్య బాగుందనుకోండి, అంటే ఆ కాలంలో ఏం చేయాలి, ఏం తినాలి, ఏమేం పనులు చేయాలి అనేది ఋతుచర్య అని ఉంటుంది అనమాట. ఆ ఋతువులో ఆ వర్షాకాలంలో ఏం చేయాలి, ఏం తినాలి, ఎలా ఉండాలి, వేసవకాలంలో ఎలా ఉండాలి, ఏం తినాలి, వర్షాకాలంలో ఎలా ఉండాలి, ఏం తినాలి, ఇది చేసామనుకోండి ఇంకా లైఫ్ స్పాన్ పెరుగుద్ది అనమాట. దాన్ని ఋతుచర్య అంటారు. అంటే ఈ కాలానికి అనుగుణంగా ఎలా మనం మారాలంటే అర్థం ఏంటంటే ఈ పంచభూతాల వల్ల ఈ మానవ శరీరం ఏర్పడుతుంది. దీంట్లో వాతపిత్త కఫాలనే ఉంటాయి. ఈ మూడు ఇన్బ్యాలెన్స్ అవ్వకుండా ఉండాలంటే నేచర్కి దగ్గరగా ఉండడం. అంటే అర్థం ఏంటంటే నేచర్ దగ్గర ఉంటే ఇలా వచ్చి అడవిలో ఉండిపోవడం కాదు. మనం ఎక్కడున్నా ఈ భూమి మీద, ఏ సిటీలో ఉన్నా, వంద అంతస్తుల అంతస్తుల భవనంలో ఉన్నా సరే, మనం ఆ లేచే టైము, తినే టైము, పడుకునే టైం కరెక్ట్గా ఉందనుకోండి, నేచర్ దగ్గరగా ఉన్నట్టే. అలాగే ఋతు వర్షాకాలంలో ఎలా ఉండాలో, శీతాకాలం ఎలా ఉండాలో, వేసవకాలం ఎలా ఉండాలో అలా జీవిస్తున్నాం అనుకోండి, ఎక్కడున్నా సరే నేచర్ దగ్గరగా ఉన్నట్టే. ఆ ఋతుచర్య దినచర్య బాగుందనుకోండి, మనం సెంచరీ కొట్టేస్తాం. అలాగే ఇక ఏం ఏమి తినాలి ఆహారం అనేటప్పటికీ షడ్రసోపేత ఆహారం, చేదు, వగరు, ఉప్పు, పులుపు, కారం, తీపి, ఆరు రుచులు. అంటే ఆయుర్వేదంలో చెప్పింది, ఆ వేదంలో చెప్పింది ఆరు రుచులు తింటే రోజు అన్ని రుచుల్ని టచ్ చేయాలి మనం. చేస్తే ఈ త్రిదోషాలు ఇన్బ్యాలెన్స్ అవ్వవు అనమాట. అప్పుడు పెద్ద పెద్ద జబ్బులు రావు. ఈ బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, ఒబిసిటీలు ఇలాంటివి ఏమి రావు అనమాట.
అలాగా ఈ మూడే కాన్సెప్ట్స్. అసలు మెయిన్ టాపిక్ ఏంటంటే దినచర్య, ఋతుచర్య, షడ్రసోపేత ఆహారం. సో ఆరు రుచులు కలిగిన ఆహారం అనేది కాన్సెప్ట్, అంతే, అది మెయిన్ అనమాట. సో ఈ మూడు పెర్ఫెక్ట్గా ఉంటే మనం అసలు పెద్ద పెద్ద జబ్బులు బారిన పడం. ఒకవేళ జబ్బులున్నా మన కంట్రోల్ మన అదుపులో ఉంటాయి. అంటే జబ్బు మన అదుపులో ఉండాలి, ఒకవేళ వచ్చినా జబ్బు మన అదుపులో ఉండాలి, జబ్బు అదుపులో మనం ఉండకూడదు. ఇప్పుడు పరిస్థితి మనం జబ్బు అదుపులో మనం ఉన్నాం, మందుల అదుపులో మనం ఉన్నాం, అది మందుల మీద బండి నడిపిస్తున్నాం. కానీ అసలు వీటి మీద బండి నడిపించామనుకోండి వాటి అవసరమే ఉండదు, అప్పుడు అన్నీ మన కంట్రోల్లో ఉంటాయి. అదేంటంటే ఇది ఈ స్పీడ్ పడిపోయి మనం ఈ ప్రవాహంలో పడిపోయి మన పూర్వీకుల నుంచి మనం నేర్చుకోవడం మానేసి మనం కొత్త తరానికి అలవాటు పడిపోయి అసలు ఆ దినచర్య అంటే ఏంటో తెలియదు, ఋతుచర్య అంటే తెలియదు, షడ్రసోపేత ఆహారం అంటే తెలియదు. మనకేంటంటే ఇన్స్టెంట్గా మనకు ఐదు నిమిషాలు ఏదైనా పెద్ద ఎంత పెద్ద జబ్బు వచ్చినా ఐదు నిమిషాలు తగ్గిపోయే మార్గం ఉందా, అది ఉంటే చెప్పు, ఈ సోదంతా మాకెందుకు అన్నట్టు ఉంది జనాలకి. అంటే ఏది ఏ జబ్బు సడన్గా ఊడిపడదు. ఆ జబ్బు రావడానికి ఒక ఆరు నెలలు, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు దాని ప్రాసెస్ ఉంటుంది. అయిన తర్వాత నీ జబ్బుగా కనపడుతుంది. నీ జబ్బుగా కనిపించినప్పుడు అప్పుడు ఆ రోజు జబ్బు వచ్చిందని కాదు, ఆ జబ్బు రావడానికి గతంలో ఎంతో కాలం నుంచి బిల్డ్ అయ్యి వచ్చిందనమాట. ఏంటంటే అలాగే తగ్గాలన్నా కూడా దానికి కొంత మనం టైం కేటాయించి మనం సిస్టమ్ మార్చుకుంటే ఆటోమేటిక్గా జబ్బులన్నీ తగ్గిపోతాయి. ఏ జబ్బులకి జీవితాంతం మందులు వాడక్కర్లేదు, ఏ జబ్బు శాశ్వతంగా బాడీలో ఉండిపోదు. సో the శరీర ధర్మాన్ని మనం కాపాడితే మనం సుభిక్షంగా వందేళ్ళు సెంచరీ కొట్టేస్తాం. ఓకే, నమస్కారం.
అమలాపురం పక్కన పాసిపూడి అండి సారు. నాలుగు నెలల నుంచి వస్తున్నాం సార్ మేము. నాకు కిడ్నీ ప్రాబ్లం అండి, హార్ట్ ప్రాబ్లం అండి. నాలుగు నెలల నుంచి మందులు వాడుతున్నామండి మేము. చాలా బాగా ఇక్కడ మా ఈ మందులు బాగా తగ్గుతున్నాయండి మాకు. మాకు మొన్న ఏమో నలభై ఐదు మందికి వచ్చాం సారు. ఈ పొట్టేమో యాభై ఐదు మందికి వచ్చానండి. మాకు చాలా బాగున్నాయండి. ఇక్కడ భోజనాలు అవి బాగా పెడుతున్నారండి. మాకు అన్నీ బాగా తగ్గుతున్నాయండి మాకు అన్నీ. మోకాళ్ళ నొప్పులకి, నడుము నొప్పులకి, చేతుల నొప్పులకి అన్నీ బాగా తగ్గుతున్నాయండి. తర్వాత మాకు సౌకర్యం కూడా బాగుందండి. ప్రతి నెల వస్తున్నామండి మేము.
మాది పాసిలిపూడి కొట్టిపేట నుంచి వచ్చామండి. మాకు నాకు హార్ట్ ప్రాబ్లం హార్ట్ ప్రాబ్లం గురించి నేను ఇక్కడ రావడం జరిగింది. వచ్చిన కాడి నుంచి నాకు ఇక్కడ ఏదైనా మంచిగానే జరిగింది తప్ప చెడ్డగా ఏం జరగలేదు. ఇక్కడ సదుపాయాలన్నీ బాగానే ఉన్నాయి. మాకు ఇక్కడ వచ్చిన కాడి నుంచి మంచినీళ్ళు, వాటరు ఇవన్నీ కూడా అన్నీ అందరికీ అనుకూలంగా మంచి మంచిగా ఉంది. నాకు హార్ట్లో ప్రాబ్లం వస్తే నాకు ఇక్కడికి వచ్చాక నాకు బాగా తగ్గింది. అలాగే నేను పది మందికి చెప్పి పది మందిని తీసుకురావడం జరిగింది. అలాగే ఇంకా పది మంది ఇంకా పది మంది రావాలని నేను కోరుకుంటున్నాను.
నమస్తే అండి, మేము మలికిపురం నుంచి వచ్చామండి. మేము health ప్రాబ్లమ్స్ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసామండి. మేము ఇక్కడికి మూడు నెలల నుంచి వస్తున్నామండి. మాకు చాలా బాగుందండి. ఇక్కడ మందు వాడిన తర్వాత బాగా కవర్ అయిందండి. ఈ నెల నేను పది మందిని తీసుకొచ్చానండి.
ఇక్కడికి ఒక ఫోర్ మంత్స్ నుంచి వస్తున్నాము. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అది చాలా సాల్వ్ అయింది. నాకు కూడా ఇంకో టెన్ మెంబర్స్ వచ్చారు. వాళ్ళు కూడా చాలా మోకాళ్ళ నొప్పులతో వాటితో బాధపడుతున్నారు. ఒక ఆవిడైతే నడవలేక పరిస్థితిలో వచ్చింది, జర్నీ కూడా చేయలేకపోయింది. ఒక వన్ టూ మంత్స్కి ఇది సెకండ్ మంత్. ఆవిడ ఇప్పుడు బాగానే వచ్చేసింది, ఏ ప్రాబ్లం లేకుండా. చాలా బాగుందండి.
మాది ఉండ్రాజవరం, ఉండ్రాజవరం మండలం అండి. ravivarma గారిని యూట్యూబ్లో చూసిన తర్వాత నాలుగు నెలల నాడు కలిసామండి. అప్పటికి నాకు షుగరు, మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ ఉండేవండి. ఇప్పుడు నుంచి ఇంగ్లీష్ మందులు ఎక్కడ వాడాలి ఏంటి అని భయపడతా ఉండేవాడిని. ravivarma గారిని చూసిన తర్వాత సగం నొప్పులు తగ్గినట్టు అయిందండి. కానీ ఆయనకి జనం ఎక్కువ అవుతుంతో అక్కడ రాజమండ్రి పక్కనే చాలా, ఆయన కూడా పొద్దున ఎప్పుడో ఆరింటికి మొదలెట్టి సాయంత్రం పదింటి దాకా చూసేవారండి. అయినా ఓపికగా అలా ఉండి మందులు ఎట్టుకెళ్ళి తీసుకున్నామండి. ఒక నెల వాడేటప్పటికి బాగా రిలీఫ్ కనపడిందండి. ఇంక షుగర్ అన్నా, మోకాళ్ళ నొప్పులు అన్నా, నడుము నొప్పి అన్నా భయం లేకుండా పోయిందండి. ఆయనకి ఎలా కోసం చెప్పుకోవాలో తెలియదు కానీ అందరూ కలియుగ వైద్యులు అనాలో, గురువు అనాలో, దేవుడు అనాలో తెలియదండి. నిజంగా ఆయన చేసే సేవ చాలా గొప్పది. ఎన్ని ఇబ్బందులు ఉన్న వాళ్ళు వచ్చినా ఆయన ఆప్యాయతగా పలకరించి దగ్గరుండి జాగ్రత్తగా చూసి, ఎంత టైం పట్టినా, ఒకసారి టైం ఉన్నా లేకపోయినా శ్రద్ధగా చూసి చాలా బాగా చేస్తున్నారు. ఆయనకి మాతోటి పాటు ఆయనకు కూడా ఆరోగ్యం ఇచ్చి ఇంకా ఇలా ఎంతోమంది లక్షల మందిని లక్షల మందిని చూడాలని కోరుకుంటున్నాను. నాకు బాగుంది, వచ్చిన వాళ్ళు కూడా అందరూ బాగుంది అంటున్నారు. ఆయన మందులు తీసుకున్న వాళ్ళు అందరూ కూడా ఆయనకు రుణపడి ఉంటాం.